మేడం, మీకు ఏమైనా థ్రెట్ కాల్స్ కానీ ఇట్లాంటివి వస్తూ ఉంటాయి? థ్రెట్ చేసేవాళ్ళు కానీ మిమ్మల్ని బెదిరించే వాళ్ళు, అంటే ఇట్లాంటి కేసులు బాగా నెంబర్ ఆఫ్ చేస్తూ ఉంటాం, మాకు ఎట్లాగో వస్తాయి. మీరు ఆల్రెడీ ఒక మంచి పొజిషన్లో ఉన్నారు కదా, మీకు అట్లా పొలిటికల్ కేసులు తీసుకున్నప్పుడు కానీ?
అంటే పొజిషన్ అనడం కన్నా పొజిషన్స్ అందరికీ వస్తాయి పోతాయి, కానీ మరీ ఎక్కువ న్యాయంగా ఉన్నామనుకోండి <laughs> అప్పుడు ఏంటంటే ఈమెకి ఏం అవసరము, మాది మేమేదో తేల్చుకుంటాం కదా అనే ఆలోచనతో బెదిరించాలనేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు.
కరెక్ట్ ఆన్సర్ చెప్పారు మేడం. ఎందుకంటే కరెక్ట్, అవును.
చేస్తున్నారు.
ఎందుకు మీ లిమిట్స్లో మీరు ఉండండి అనటం వేరు, మనం ఛాన్స్ ఉంది కదా ఎక్కువ సర్వీస్ చేద్దాం అనుకోవడం వేరు.
అవును
మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇందాక రూల్ ఎయిటీన్ ఇయర్స్ కాకుండా ఎవరికి అన్యాయం జరిగినా నేనున్నాను మహిళలకి అనే మాట ఇందాక అన్నారు. సో అలా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీకు మీరు వెళ్ళిన రైట్స్ మాకు నాకు ఒక ఐడియా వస్తుంది, కొంచెం థ్రెట్స్ ఉంటాయి అనేది.
అవును అవును.
అట్లా సూపర్ అయినా కూడా ఎస్ చేసినప్పుడు
అంటే కాలేజెస్ ఇవన్నీ విజిట్ వెళ్ళాం కదా, వెళ్ళిన తర్వాత కొన్ని కమెంట్స్ కూడా, అంటే తెలియని వాళ్ళు ఒక వందలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతంకు అందరికీ తెలుసు.
ఎక్కడో ఉంటారులేండి పనికి మాలినోళ్ళు. అవును
తిను ఇప్పుడు నేను కాలేజ్ విజిట్కి వెళ్ళాను వాళ్ళ సేఫ్టీ గురించి, సెక్యూరిటీ గురించి, అన్నింటి గురించి. అంటే దాని అర్థము నేను ఒక విషయాన్ని పబ్లిక్ ముందు తీసుకొచ్చాను, ప్రజల ముందుకు తీసుకొచ్చాను, గవర్నమెంట్ ముందుకు తీసుకొచ్చాను.
అవును, అవేర్నెస్.
బట్ పరిష్కారం అనేది హండ్రెడ్ పర్సెంట్ మహిళా కమిషనే చేయాలని అర్థం కాదు.
అవును,
అది పబ్లిక్ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సమస్య బయటకు తీసేంత వరకు ఎవరికీ అర్థం కాలేదు. ఒకరికిద్దరికి అర్థమైనా కానీ వాళ్ళు వాళ్ళ వరకే పెట్టుకున్నారు. అప్పుడేంటి, ఆ సమస్యను బయటకు తీసుకొచ్చి ఇటు తల్లిదండ్రులకు, అటు ఇన్స్టిట్యూషన్స్కి, అటు పిల్లలకు, ఇటు ప్రభుత్వానికి, ప్రతి ఒక్కరికి కనువిప్పు కలిగేటువంటి పరిస్థితి తీసుకొచ్చాము. ఆ కనువిప్పుతో పాటుగా చాలామంది అంటే మళ్ళీ మన కాలేజ్కి వచ్చి ఎక్కడ మన మీద అలా అలాంటిది అని జాగ్రత్త పడి మంచి ఫెసిలిటీస్, మంచి భోజనము ప్రొవైడ్ చేస్తూ సెక్యూరిటీ ఇచ్చినటువంటి విషయాలు ఉన్నాయి.
జాగ్రత్త పడి ఓకే ప్రొవైడ్ చేస్తుంది,
కాబట్టి ఆ పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో కాస్త విఘ్నతతోని ఆలోచించి నేను ఈ రాంగ్ కమెంట్ పెట్టడం వల్ల ఏం లాభం జరుగుతుంది, ఏం నష్టం జరుగుతుంది ఆలోచించి మనం కమెంట్ పెట్టాలి. పబ్లిక్ ముందుకు తీసుకొచ్చాము, ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చామంటే ప్రభుత్వం ఖచ్చితంగా దానిపైన ఆలోచన చేస్తుంది, కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేస్తారు. ఆ గైడ్ లైన్స్ పరిధిలో పని చేస్తామన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ పనిచేస్తాయి.
పర్ పర్మిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
లేదు మేము ఆ గైడ్ లైన్స్ ఫాలో కాము అన్నప్పుడు ఇన్స్టిట్యూషన్ మూసుకొని ఇంట్లో కూర్చోవాల్సిందే.
అవును అవును
కానీ పని చేసే వాళ్ళను అనవసరంగా ప్రశ్నించి, అనవసరంగా ఇబ్బంది పెట్టి, అనవసరమైనటువంటి మాటలతో గనక మీరు ఇబ్బందికి గురి చేస్తే అట్లీస్ట్ ఆ ప్రశ్నించే ఒక గొంతుక కానివ్వండి, ఇష్యూస్ని బయటకు తీసుకొచ్చే గొంతుక కానివ్వండి మూగబోతే నష్టం ఎవరికి జరుగుతుంది?
అవును,
అది కూడా ఆలోచన చేయాలి.
సూపర్ అండి.
మేడం, యాక్చువల్గా మనం సినీ ఫీల్డ్లో చాలామందిని చూస్తూ ఉంటున్నాం. మహిళల మీద చాలా వల్గర్ కామెంట్స్ కానీ మెసేజ్లు కానీ పెడుతూ ఉంటారు. సో అవి తీసుకొని మీ దగ్గరికి చాలామంది సెలబ్రిటీలు కూడా వచ్చారు. సో అటువంటి వాటి మీద మీరు తీసుకునే యాక్షన్ ఎట్లా ఉంటుంది?
అయితే ఇష్యూ ఇక్కడ ఏమవుతుంది అంటే, ఒక ఇష్యూ రేజ్ అయినప్పుడు వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు. వచ్చినప్పుడు అక్కడ టెంపరీగా దాని గురించి సొల్యూషన్ ఆలోచిస్తున్నారు. నేనేమంటాను, టెంపరీ సొల్యూషన్స్ కోసం వెళ్ళకండి. ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ అనేది ఏర్పడింది అనుకోండి, అప్పుడు మీకు పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది. అంతేకాని ఎవరో ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని కంప్లీట్గా హైప్ చేయడము, ఎవరేం చేశారని ప్రభుత్వాన్ని నిలదీయడం, కమిషన్లు నిలదీయడం అలా కాదు. అది సినిమా ఇండస్ట్రీ కానివ్వండి, ఇంకా ఏ ఇండస్ట్రీ అయినా కానివ్వండి, ఈవెన్ పాష్ యాక్ట్లో కూడా IT companies కానివ్వండి, ప్రతి గవర్నమెంట్ కంపెనీ కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యేటువంటి కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి. వాటన్నింటినీ ఫాలో అవ్వాల్సిన అవసరం ఉన్నది. ఫిల్మ్ ఇండస్ట్రీలో మెయిన్గా ఒక కమిటీ ఏర్పడేటువంటి అవసరం ఉన్నది. కానీ ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఇనిషియేటివ్ తీసుకొని కమిషన్ అండ్ దాంట్లో women and child welfare minister కూడా ఒక మెంబర్ కాబట్టి మీరు ఎంతవరకైతే కమిటీని ఫ్రేమ్ చేసుకోరో అంతవరకు ఈ సమస్యలు వస్తూనే ఉంటాయి. So why don't you go for that?
Super. యాక్చువల్గా వాళ్ళకు మా అసోసియేషన్ తరపు నుంచి ఉమెన్ టీమ్ ఒకటి ఫామ్ చేశారండి. మనకి ఆ అమ్మాయి ఇష్యూ ఒకటి వచ్చినప్పుడు, పేరు నేను అనట్లేదు ఎందుకంటే అంత హైలైట్ అని, కానీ అది ఎంత యాక్టివ్గా ఉందనేది తెలియదు.
ఇక్కడ వచ్చింది నా దగ్గర కూడా కదా.
నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఈ టీవీ ఆర్టిస్టులు కానీ సినిమా హీరోయిన్స్ కానీ వాళ్ళ మీద బాగా వల్గర్ కామెంట్స్ వచ్చినప్పుడే సివియర్గా మిమ్మల్ని అప్రోచ్ అవ్వడమో లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి జస్ట్ ఆ టైంకి కంప్లైంట్ ఇవ్వడమో చేస్తున్నారు. అలా మీకు కంప్లైంట్ వచ్చినప్పుడు ఆ వ్యక్తుల మీద, అంటే సైబర్గా ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల మీద మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోగలుగుతారు? మీకుండే పవర్స్ ఏంటి?
మేము ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ కోసం పంపిస్తాము, రిపోర్ట్ రావాలని అంటాము.
ఓకే,
కొన్నిసార్లు పర్సనల్ అపియరెన్స్ అవసరమైనప్పుడు ఏసీపీ ఆఫీస్కి, సిపి ఆఫీస్కి కాల్ చేసి వాళ్ళని తీసుకొని ఇక్కడ వచ్చి కూర్చోబెట్టి ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
సూపర్.
కానీ ఇండస్ట్రీలో కూడా కొంత వల్గారిటీ తగ్గాలి.
అవును,
ఈ టీవీ షోస్లో కానివ్వండి, లేకపోతే కొన్ని మనం చూస్తున్నాము ఫ్యామిలీతో కూర్చొని చూసే పరిస్థితులు లేవు. సో ఆ డ్రెస్సింగ్ కానివ్వండి, లేదంటే మాట కానివ్వండి, ప్రతిదీ కొంత మార్పు అనేది రావాలి. అది మీరు అన్నట్టుగా మా అసోసియేషన్ వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని ముందుకు వెళ్తేనే అది జరుగుతుంది.
ఎక్కడికక్కడ ఎవరికాళ్ళు వేరే వాళ్ళ మీద చెప్పుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాం తప్ప, ఒకప్పుడు ఏ మూవీ అంటే ఫ్యామిలీస్ని అలౌ చేసేవాళ్ళం, వెళ్ళేవాళ్ళం కూడా కదా, అవమానంగా ఫీల్ అయ్యేవాళ్ళం.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్.
ఈ రోజున ఒక చెత్త డబ్బాని ఇంట్లో పెట్టుకుంటే మనం నెట్ఫ్లిక్స్ చేసినా ఏ ఓటీటీ చూసినా కూడా ఎంతో బూతుని చూస్తూ అందులో ఇంక ఇది బెటరేలే అనే పొజిషన్లో ఫ్యామిలీ అంతా కూర్చొని చూసే అంత హీనమైన పొజిషన్లోకి వెళ్ళిపోయింది.
అవును,
ఇలా మహిళల మీద ఒకప్పుడు ఇట్లా ఏదైనా ఉంటే వెంటనే బ్లర్ వేయడము లేకపోతే అది కట్ చేయడము చేసేవాళ్ళు. ఇప్పుడు ఎందుకని అట్లాంటివి లేవు? వాటి మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందా? మీ రైట్స్ ఏమైనా ఉంటాయా వాటి మీద?
అంటే మేము రాయడం అయితే రాస్తున్నాము, రిప్రజెంటేషన్ ఇస్తున్నాము.
రిప్రజెంటేషన్ ఇస్తారు.
కానీ ఇది ఎంతవరకు గవర్నమెంట్ రియాక్ట్ అవుతుంది లేదా ఫిల్ సెన్సార్ బోర్డ్ రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. ఎందుకంటే మీరు అన్నట్టుగా ఒకప్పుడు చిన్న చిన్న పిచ్చి డైలాగ్స్ ఉన్నా కానీ ఏ సర్టిఫికేషన్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ఏ సర్టిఫికేట్ అనేది
పెద్ద హీరోలు పెద్ద పెద్ద బూతులు చెప్తున్న డైలాగులు. అవును.
అందులో ఈ మధ్యనైతే సోషల్ మీడియా కంటెంట్ చూడండి, అసలు ఆ భాష అసలు ఏంటది, అసలు అది ఎలా వాడాలి, అది ఎలా పోస్ట్ చేస్తున్నారు, ఎందుకు దాని మీద యాక్షన్ జరగట్లేదు అనేది ఖచ్చితంగా ఇది సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం.
సూపర్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.